హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ పీతల ఫ్రై అండి. 10-10 నిమిషాల్లో చాలా టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారైనా తిని తీరాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 4 పీతలు తీసుకుని బాగా క్లీన్ చేసుకున్న తరువాత కొంచెం ఉప్పు వేసి వేడి నీటిలో వేసి మీకు చూపిస్తున్నానండి. ఇలా ఉంచడం వల్ల పీతల్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది మొత్తం పోతుంది. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, చిన్న మిక్సీ జార్ తీసుకుని 1 ఇంచి అల్లం యాడ్ చేసుకోవాలి. ఒక 7 నుంచి 8 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 4-5 మెంతులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక 2 పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అనేవి యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర బాగా క్లీన్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అంతే అండి, ఇవి మాత్రం ఉంటే చాలు. పీతల ఫ్రై అనేది మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నిజంగా అండి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అంతా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై చేసేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా గనక మీరు మసాలా ప్రిపేర్ చేసి పీతలు ఫ్రై చేసారంటే చాలా చాలా బాగా వస్తుంది. బాగా క్లీన్ చేసుకున్న పీతలు యాడ్ చేసుకోవాలి. పీతలు అనేవి ఎలా క్లీన్ చేసుకోవాలి అని డౌట్ ఏమన్నా ఉంటే మన వీడియోస్లో పీతల కర్రీ చేశానండి. ఆ పీతల కర్రీలో క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఉంది. అక్కడ మొత్తం వివరంగా చెప్పడం జరిగింది, ఒక్కసారి చెక్ చేయండి. పీతల కర్రీ కూడా మీరు చూడాలనుకుంటే మన వీడియోస్లో ఉందండి. కర్రీని కూడా ఒక్కసారి చూడండి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసిన తరువాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కొంచెం కలర్ చేంజ్ అయినది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తరువాత మూత పెట్టి మరి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారంలోనే ధనియాలు, జీలకర్ర, పసుపు, కారం అనేవి ఉన్నాయండి. ఇలా కారం యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఈ మసాలాలన్నీ మాడిపోకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని చూడండి, ఈ విధంగా కలిపి మనం ఇప్పుడు మూత పెట్టొద్దండి. మూత పెట్టుకోకుండా ఈ వాటర్ అన్నీ ఇంకేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఇలా మనం ఒక 5 నుంచి 6 నిమిషాలు కుక్ చేసుకుంటే ఈ జ్యూస్ మొత్తం పీతల్లోకి వెళుతుందండి. పీతలు అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. పీతలు కూడా బాగా కుక్ అవుతాయి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూడండి, ఒక 6 నిమిషాల తర్వాత మనకి దగ్గరకు వచ్చింది కదా. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని మనకి దగ్గరకు వచ్చేసిందండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసి ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఫ్రై అనేది ప్రిపేర్ అవుతుందండి. బాగా చల్లారిన తర్వాత పులుపు ఇష్టపడే వాళ్ళు ఇలా ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. ఈ ఫ్రై అయితే రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీని టేస్ట్ ఏంటో అప్పుడు మీకు అర్థమవుతుంది. Thank you.